దళిత క్రైస్తవులకు ఎస్సీలకు కుల హోదా కల్పించాలని కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఖమ్మం నగరంలో క్యాథలిన్ ఎస్సీ బీసీ లేఠీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కలెక్టరేట్ ఆఫీస్ ఎదుట ప్రార్థనతో నిరసన తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిషప్ శ్రీ శ్రీ సగిలి ప్రకాష్ పాల్గొని మాట్లాడారు. దళిత క్రైస్తవులకు షెడ్యూల్ ఎస్సీ కులాల హోదా ఇవ్వాలని కోరారు. దళితులు సిక్కు, జైన, బౌద్ధ మతం తీసుకున్న వారికి ఎస్సీ హోదా ఉందని పంతొమ్మిది వందల యాభైలో రాష్ట్రపతి ఫేరా మూడు ఉత్తర్వు ద్వారా క్రైస్తవ మతం తీసుకున్న వారికి ఎస్సీ హోదా లేదని అనడం ద్వారా రాజ్యాంగం ప్రసాదించిన మత స్వేచ్ఛ హక్కులను భంగం కలిగిస్తున్నట్టే అన్నారు. డెబ్బై నాలుగు సంవత్సరాల మత స్వేచ్ఛ హక్కు ఈ వివక్షతకు రద్దుపరచాలని, దళితులు ఏ మతంలో ఉన్నా వారిని ఇంకా అంటరాని వారిగా ఊరికి దూరంగా ఉంచడం, అలాగే విద్య, వైద్య, సామాజిక సమానత్వం లేక అణచివేతకు గురవుతున్నారని వారు పేర్కొన్నారు. కావున ఈ పార్లమెంటు సమావేశాలలోనే దళిత క్రైస్తవ బిల్లును ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా వారు కోరారు.
వింతగా ఉండవచ్చు. ఏంటి ఈ నిరసన దినం, దేనికోసం ఈ యొక్క రోజును వీళ్ళు క్రైస్తవులు వచ్చి చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి, షెడ్యూల్డ్ కులాల క్రైస్తవులకి, షెడ్యూల్డ్ కులాల ముస్లింలకి భారత రాజ్యాంగం ఏర్పాటు చేసినటువంటి, కల్పించినటువంటి రాయితీలు ఇవ్వట్లేదు. ఎందుకనంటే అది కేవలం మతపరమైనటువంటి అన్యాయం, దురాక్రమణ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మతం క్రైస్తవం కానీ ఇస్లాం కానీ భారతదేశంలో అభివృద్ధి కాకూడదు అన్నటువంటి ఒక దురుద్దేశంతోనే కొంతమంది పెద్దలంతా కలిసి వచ్చి ఈ విధంగా ఈ షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి వారికి ఈ రాయితీలు ఇవ్వకపోతే వాళ్ళు క్రైస్తవులు కారు, ముస్లింలు కారు అని చెప్పి, మరి దేనికోసమో ముందు బౌద్ధులకు ఇచ్చారు, తర్వాత జైనులకి ఇచ్చారు, సిక్కులకు ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ ఇచ్చినప్పుడు వీళ్ళకి గాంగ ఎందుకు ఇవ్వకూడదు అంటే వాటికి భావ సారూప్యం కలిగినటువంటి మతాలు కాబట్టి వాళ్ళకి ఇచ్చింది. డెబ్భై నాలుగు సంవత్సరాలుగా భారతదేశంలో ఈ అన్యాయాన్ని ఎదుర్కొంటూ పోరాడుతూ ఉన్నటువంటి ఈ సంఘానికి భారత ప్రభుత్వం కనీసం సరే మేము చూస్తామన్నటువంటిది కూడా జవాబు చెప్పకుండా ఈ విధంగానే తత్సారం చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంది. కమిషన్లు వేస్తూనే ఉంది. కానీ రంగనాథ్ మిశ్రా లాంటి కమిషన్లు వీళ్లకు మతపరమైనటువంటి మైనారిటీలకు ఖచ్చితంగా వారి రాయితీలు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినా కానీ మన వాళ్ళు దాన్ని పట్టించుకోవట్లేదు. మళ్ళా ఇప్పుడు బాలకృష్ణన్ కమిషన్ వేశారు. ఆయన చీఫ్ జస్ జస్టిస్గా జ జడ్జిగా ఉన్నప్పుడే ఈ ఇటువంటి వాటికి వ్యతిరేకం. మళ్ళీ ఆయన్ను ఒక కమిషన్ చైర్మన్గా వేస్తే ఆయన ఎటువంటి న్యాయాన్ని ఈ అణగారిన జనానికి తీసుకొస్తారు అని చెప్పి కూడా మేము ఈరోజు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా సభ్యులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అన్ని మతస్థుల వాళ్ళు, కులస్తుల వాళ్ళు కూడా ఈ న్యాయమైనటువంటి పోరాటానికి మద్దతు తెలిపి భారతదేశంలో ఆ యొక్క పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆగస్టు నెల పదవ తేదీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది తుడిచివేయాల పేర త్రీ అనేది తీసివేయాలి అన్నటువంటి డిమాండ్తో మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. కలెక్టర్ గారిని కానీ వారి యొక్క తరపున ఉండే వాళ్ళని కానీ కలిసి మా యొక్క మెమరాండాన్ని వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నాం. ఇది సమిష్టి అయినటువంటి ఒక పోరాటం, ఇది కులపరమైనటువంటి పోరాటం కాదు. మత అసమానతలు భారతదేశం, భారత ప్రభుత్వం చూపుతుంది కాబట్టి ఇక్కడ చూస్తే అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు ఉన్నారు ఇక్కడ మా మధ్యన. మేమంతా క్రైస్తవులమే. కాబట్టి ఒక న్యాయ పోరాటం కోసం మేమందరం సమిష్టిగా ఉమ్మడిగా పోరాడుతూ ఉన్నాం. ఇది మేము ఇక్కడనే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట డెబ్బై కథోలిక కథోలికేతర మేత్రాసనాలు అన్నీ కూడా ఈరోజు నిరసన దినంగా పాటిస్తూ ఉంది. ప్రభుత్వం మేల్కోవాలి. ప్రభుత్వం మేల్కొని దాన్ని రద్దు చేస్తే ఇటువంటి నిరసనలు, వ్యతిరేక ఉద్యమాలు ఉండవని చెప్పి నేను ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. Thank you. God bless you.
నాకు తెలిసి ఇది తొంభై మూడు, తొంభై రెండు, తొంభై నాలుగు ప్రాంతం నుంచి కూడా దళిత క్రైస్తవుల్ని ఎస్సీలుగానే పరిగణించాలనే ఒక డిమాండ్ని ఆ రోజుల్లో ఏలూరులో పెద్ద కార్యక్రమం చేపట్టినప్పుడు మన పాత కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టాం. ఆ రోజు నేను కూడా అందులో పార్టిసిపేట్ చేశాను, నైంటీ ఫోర్ I think. అప్పటి నుంచి కూడా మనం అందరం దళితులందరం ఏకమై పోరాటం చేస్తూ ఉన్నాం. మనం అందరినీ ఎస్సీ కేటగిరీలో ఉంచాలి, వాళ్ళకి రావాల్సిన ఇవి అన్నీ అందాలి అని ఆ రోజు నుంచి కూడా పోరాటం చేస్తున్నాం. కానీ ప్రభుత్వం పెడచెవిన పెడుతూ వస్తూ ఉంది. గత ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎన్నో మెమరాండంలు ఎన్నో విధాలుగా ఆయన్ని అడగడం జరిగింది. ఆయన చేస్తాను అనడం జరిగింది, కానీ ఆయన కాలం చేశారు. దాని తర్వాత దాన్ని మరుగున పడే మరుగున పడిపోయింది ఆ విషయం.
కాబట్టి ఈరోజు ఇనిషియేషన్గా తీసుకొని బిషప్ తండ్రి గారు ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టారో ఈ సమాజ శ్రేయస్సు కోసం క్రిస్టియన్స్ ప్రతి అంతకుముందు కూడా మన స్వతంత్రోద్యమంలో కూడా స్వతంత్రోద్యమంలో వాళ్ళ భూమికి ఎంతో ఇంపార్టెంట్ భూమిక ఉంది. ప్రతి ఒక్కళ్ళం మనం శ్రమపడ్డాం స్వతంత్రోద్యమంలో. కాబట్టి భారతదేశానికి అతీతమైన మతం కాదు, మనం భారతదేశంలో ఇంక్లూడ్ అయిన మతం మంది. మనల్ని హక్కును చేర్చుకున్నారు. ఈరోజు రాజకీయంగా కానీ, ఈరోజు చదువుల పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ అంతో ఎంతో రిజర్వేషన్స్ మనం అనుభవిస్తున్నాం అంటే ఆ రిజర్వేషన్స్ మనం అనుభవించడానికి గల కారణం, మనకు ఆ ఎడ్యుకేషన్ వచ్చి ఉండడానికి గల కారణం క్రిస్టియానిటీ అనేది మనం మర్చిపోకూడదు. మనం మన అణువణువున గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే క్రిస్టియానిటీ మనకు బలాన్ని ఇచ్చింది, క్రిస్టియానిటీ మనకు బతుకునిచ్చింది, క్రిస్టియానిటీ మనకి జీవితాన్ని ఇచ్చింది, ఈ సమాజంలో గౌరవాన్ని ఇచ్చింది. అలాంటి క్రిస్టియానిటీని మనం మనం అవలంబిస్తూ అలాంటి మనకి రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు కానీ వాటికి అనుబంధించినవి కానీ చదువు పరంగా అభివృద్ధి చెంది వాటిని ఆకలింపు చేసుకొని వాటిని మనం అలవర్చుకొని సమాజంలో అభివృద్ధి చెందడానికి కారణభూతులమైన అలాంటి క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి మనల్ని వేరు చేయాలని, లేకుంటే క్రిస్టియానిటీలో పోతే మీరు దళితుల కిందకి రారు, ఎస్సీ రిజర్వేషన్స్ మీకు వర్తించవు అనే వరస్ట్ కామెంట్స్ చేస్తూ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.